Yandamuri Veerendranath గారు చిరంజీవి గారి జీవిత చరిత్ర రాస్తున్నారు. నాది ఆయనే స్వయంగా ఆయన అనౌన్స్ చేశారు మీరు స్టేజ్ మీద ఉండగానే.
అందులో 2 టైప్స్ ఆఫ్ బయోగ్రఫీ. అతను సినిమా రంగంలో ఎలా ఎదిగాడో ఒక type, which I'm not much interested.
జనరల్గా ఈ సబ్సిడీలు విపరీతంగా ఇస్తూ ఆర్థిక వ్యవస్థని ఇబ్బంది పెడుతున్నారు, అనారోగ్యం పాలు చేస్తున్నారు అంటే మాట ఒకటి ఉంది.
49% పీపుల్ని ట్యాక్సులు పెంచేసేసి 51% ఆఫ్ పీపుల్
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ పదాలు ఇప్పుడు తరచుగా వినిపిస్తున్నాయి. భవిష్యత్ ఇంకా అదే, దీనివల్ల ఉద్యోగాలు పోతున్నాయి.
ఇంటెలిజెన్స్ని మనం మార్చలేము, ఆపకూడదు కూడా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే
మీ బోల్డ్ నవల్స్ ఉన్నాయి, సినిమాలకు వచ్చినాయి, వాటిని వెబ్ సిరీస్గా ఎందుకు చేసుకోకూడదు? లేకపోతే కొత్త విధంగా చేయొచ్చు కదా. అది కంప్లీట్గా మానేసేయడం ఏంటి?
నేను ప్రొడ్యూసర్స్ మానేశారు.
వీరేంద్రనాథ్ గారు నమస్కారం.
నమస్కారం.
వీరేంద్రనాథ్ గారు అంటే కూడా Yandamuri గారు నమస్కారం అంటే నాకు లోకజ్ఞానం ఉందని నమ్ముతారు జనం. ఎందుకంటే you are known as Yandamuri, ఇది ఒక బ్రాండ్ నేమ్ కదా. ఒక నావలిస్ట్గా, ఒక స్క్రీన్ ప్లే రచయితగా, డైరెక్టర్గా, ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, ఏ what not, ఒక యూట్యూబ్ నిర్మాతగా, మోటివేషనల్ స్పీకర్, అలా అద్భుతమైనటువంటి ప్రయాణం, జర్నీ మీది. ఎన్నిసార్లు చేసినా కానీ మీతోటి ఇంతకు ముందు 2-3 సార్లు చేశాను, కానీ ఎందుకో ప్రతిసారి ఏదో కొత్త విషయం మిమ్మల్ని అడగాలని అనిపిస్తుంది.
చేశాం. అవును. You are at Liberty అండి, ask whatever you want.
Veerendra గారు, మీ జర్నీ గురించి ఒక్క మాట మళ్ళీ మన ప్రేక్షకులకి, ఎలా సాగింది, ఎంతకాలం నుంచి మీరు ఈ లైన్లో ఉన్నారు, లిటరేచర్ లైన్?
లిటరేచర్కి ముందు యాక్చువల్గా ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మా తాతగారి దగ్గర పెరిగాను, మా అమ్మ నాన్నగారి దగ్గర. I was a failure in academics. 6వ క్లాస్ ఫెయిల్ అయ్యాను, 7వ క్లాస్ ఫెయిల్ అయ్యాను. గారాబం, తాతగారు డిప్యూటీ తహసీల్దార్. ఆయన చనిపోయిన తర్వాత మా ఫాదర్ దగ్గరకు వచ్చాను. He was a very poor guy. అక్కడ ఆయన ప్రతిరోజు ఒక అరగంట కూర్చుని వీధి అరుగుల మీద
ఉంటారు అరుగులు.
వీధిలో ఉన్న పిల్లలందరికీ చెప్పేవాడు. చాక్లెట్లు, పెన్సిల్స్, ప్రెజెంటేషన్స్. Good motivator. 7వ క్లాస్లో ఉండగా లైఫ్ చేంజ్ అయ్యింది.
టీచర్ ఆయన,
టీచర్ కాదు, he was income tax man.
Income tax.
But పిల్లల్ని ఎలా పెంచాలి అనే దాంట్లో హీజ్ ఎక్సలెంట్. 1 ఇయర్లోనే క్లాస్ ఫస్ట్ వచ్చేయటం, కాలేజ్ టాప్ ర్యాంకర్ రావడం, 1 ఇయర్లో చేంజ్ అయిపోయాను. 6వ క్లాస్ 7వ క్లాస్ ఫెయిల్ అయిన వాడిని. బీకామ్ చదివాను నేను. ఎందుకంటే కాలేజీ ఫస్ట్ వచ్చినా కూడా పీయూలో ఎంబీబీఎస్ చదవడానికి డబ్బు లేదు మా దగ్గర. ఎందుకంటే అప్పటికే నాకు ముగ్గురు బ్రదర్స్, ఒకతను ఎంబీబీఎస్కి వచ్చేస్తున్నాడు ఆల్రెడీ. ఎవరో ఒకళ్ళని మాత్రమే చదివించగలిగే ఆర్థిక స్తోమత ఉంది మా ఫాదర్కి. సో నేను, మా నెక్స్ట్ తమ్ముడు, మేము అందరం మామూలు గ్రాడ్యుయేషన్స్. మూడో వాడు డాక్టర్ అయ్యాడు.
బీకామ్ చదివితే ఏంటి, ఎంబీబీఎస్ చదివితే ఏంటి, డబ్బు సంపాదించాలనుకుంటే అని చెప్పాడు ఆయన. బీకామ్ కూడా కాలేజ్ ఫస్ట్ వచ్చిన తర్వాత ఎంకామ్ చదవడానికి డబ్బులు లేవు. ఈ ఆడియన్స్కి చెప్పే పాయింట్ ఏంటంటే, ఆ రోజుల్లో I'm talking about 1960 ఆ ప్రాంతాల్లో only 3 కాలేజీలు మాత్రమే ఉండేవి యూనివర్సిటీస్ ఎంకామ్కి, వైజాగ్, తిరుపతి, హైదరాబాద్.
60s
సో అక్కడికి వెళ్ళి చదివేంత ఓపిక లేదు, మాకు డబ్బు లేదు. ఈ రోజుల్లో లాగా ప్రతి ఊళ్ళోనూ ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సు లేదు అప్పుడు. అందువల్ల సిఏ చేశాను. సిఏ అంటే కాకినాడలో ఉండి చదువుకోవచ్చు, అది కూడా ఎవరింట్లోనూ ఉండి చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి ఎవరింట్లోనూ ఉండి చదువుకోవటం, ఎక్సెప్ట్ ఆ 4 years మా ఫాదర్ చెప్పిన 7, 8, 9 క్లాసులు తప్ప మిగతా అంతా ఎవరింట్లో ఉండే చదువుకోవటం, బయట ఉండి చదువుకోవటం.
బయట.
పోషించడానికి డబ్బులు ఉండేవి కావు.
అదే.
మా ఫాదరు is a poet అండి, మంచి పోయిట్, బాగా రాసేవాడు పద్యాలు. మా మదర్స్ ఫాదర్ కూడా పోయిట్.
ఓ, అది వచ్చింది మీకు.
ఇటు నుంచి పేరెంటల్ ఇటు నుంచి ఉంది.
అంటే కుటుంబ నేపథ్యం ఉంది. తర్వాత మీ నాన్నగారు ఇన్కమ్ ట్యాక్స్ కొంచెం ఆ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కూడా మీకు
అంత లేదు, ఎందుకంటే మా ఫాదర్ దగ్గర లేను కదా నేను, అంత ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, అంత సీఏ వల్ల వచ్చిన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండే.
ఓకే. ఫైనాన్షియల్.
లిటరేచర్ మాత్రం వీళ్ళ వాళ్ళే వచ్చింది. యతిప్రాసలు, అంత్యప్రాసలు, సమాసాలు, సందులు ఇవన్నీ వచ్చినాయి. బట్ జ్ఞాపక శక్తి బాగుందని గర్వంగా చెప్పుకోగలను. అందుకని చదివింది సిఏ అయినా సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏమిటి, కురుచిరు కడు నిడు శబ్దంబుల రడల కచ్చంబరముగా, ఇవన్నీ వచ్చి తెలుసు కొంత.
ఓకే. Yandamuri Veerendranath గారు చిరంజీవి గారి బయోగ్రఫీ, జీవిత చరిత్ర రాస్తున్నారు. నా జీవితం ఆయనే స్వయంగా మీకు ఒక ప్రముఖ నాయకుడి పేరు మీద లోకనాయక పురస్కారం వచ్చినప్పుడు వైజాగ్లో ఆయన అనౌన్స్ చేశారు మీరు స్టేజ్ మీద ఉండగానే. ఎంత గతం గత అనుకున్నా కూడా చిరంజీవి గారికి మీకు ఉన్నటువంటి అన్యోన్య సంబంధం ఒకటి. ఇప్పుడు ఆయన మీ నవల్స్ అన్నీ ఆయన నవలా నాయకుడు. మామూలుగా ఇంతకుముందు నవలా నాయకులు ఉండేవారు, నాయికలు ఉండేవారు, కానీ నవలా నాయకుడు ఆయన మీకు. ఛాలెంజ్, అభిలాష, ఇది చాలా గొప్ప గొప్ప సినిమాలు మీరే డైరెక్ట్ చేసినటువంటి సినిమాలు కొన్ని.
ఒకటే చేశాను ఆయనతో.
అదే ఇవన్నీ కూడా చూస్తుంటే మధ్యలో 2018-19 టైంలో కొంత చిరంజీవి గారు మీ మీద కినుక వహించడం, మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, నాగబాబు గారు ఈ కొత్త ఈ వ్యవహారం పక్కతోకి వెళ్ళింది.
అవును,
ఇది ప్రస్తావించడానికి నాకు వేరే దురుద్దేశాలు ఏం లేవు. కానీ అటువంటి చిరంజీవి గారు మీరు మళ్ళీ కలిసి ఒకే డయాస్ మీద, ఒకే వేదిక మీద ప్రజెంట్ కావడం, ఆయన మిమ్మల్ని సత్కరించడము, అది అవ్విన తర్వాత అట్ the same time అదే డయాస్ మీద నుంచి ఆయన నా జీవిత చరిత్ర రాసే బాధ్యత వీరేంద్రనాథ్ గారిది, Yandamuri గారిది అని చెప్పి చెప్పారు.
అవునండి.
Can you please elaborate this particular?
మంచు పల్లకి డైలాగ్స్ రాశానండి. దాంట్లో అతను హీరో, అప్పుడే అప్కమింగ్ హీరో, అప్పటి వరకు విలన్ వేషాలు వేసేవాడు. అక్కడి నుంచి దాదాపు 40 years నువ్వు నువ్వు అనుకునేంత పరిచయం ఉంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయండి. ఇలాంటి విభేదాలు ఏముంది, వస్తూ ఉంటే కలిసిపోతాం. 4 years తర్వాత కలుసుకోగానే అతని కళ్ళల్లో కూడా ఆప్యాయత కనబడింది. నేను కొంచెం భయపడ్డా ఎలా రిసీవ్ చేసుకుంటాడో ఏమిటని. But he was from the heart, he welcomed me. అది అనౌన్స్ షాల్ కప్పిన తర్వాత కొంచెం దూరం వెళ్ళాం, మీరు చూస్తే కొంచెం దూరం వెళ్ళాం. మీ ఇద్దరం ఏకాంతంగా ఒక్క నిమిషం స్టేజ్ మీదే మాట్లాడుకున్నాం. మీ చరిత్ర రాస్తే బాగుంటుందేమో నేను, ఎందుకంటే అప్పుడు 4-5 జీవిత చరిత్రలు రాశాను కాబట్టి. ఆశ్చర్యపోయాడు, ఆనందంగా ఆశ్చర్యపోయాడు, సంభ్రమం అంటారు కదా.
అచ్చా, మీరే ప్రతిపాదించారు.
మరి లేకపోతే తనకు ఎలా తెలుస్తుంది నాకు ఈ ఉద్దేశం ఉందని చెప్పి చెప్పాను. చెప్తే నిజంగా రాస్తావా, నిజంగానా అన్నాడు. ఇంకెవరైనా రాస్తే ఓకే అంటే, ఇంకెవరో రాస్తున్నారు కానీ నువ్వు రాస్తే అంతకన్నా కావాల్సింది ఏమిటి, can I announce on the stage అన్నాడు. షూర్గా you can announce on the stage, బీజం పడుతుంది, మన ఇద్దరికి పెద్ద ఏం గొడవలు ఏం లేవు.
oh,
అడిగాను కూడా ఏమైనా ఉందా అంటే, చీచి ఏమిటి ఏం జరిగింది అన్నాడు. యాక్చువల్గా he completely forgotten about that మనస్పర్ధలు అనేది అన్నారు కదా, అవేమి నాకు గుర్తులేవు అతనికి అన్నాడు.
అదే
అన్న తర్వాత స్టేజ్ మీద అనౌన్స్ చేశాడు, మెగాస్టార్ ఈ సినిమాలో వల్లే వచ్చింది ఇది. పోతే ఇప్పుడు అతను కలవాలి, వెళ్ళి కలవాలి. నేను రాయాలంటే దాదాపు ఒక 50-40 టైమ్స్ కలవాల్సి ఉంటుంది,
అంతే కదా. బయోగ్రఫీ అంటే చాలా డీటెయిల్డ్గా, అందులో మీరు రాస్తున్నారంటే మీకు క్షుణ్ణంగా విషయాలని.
చాలా రాయాలి. అవునండి. అందులో 2 టైప్స్ ఆఫ్ బయోగ్రఫీ. అతను సినిమా రంగంలో ఎలా ఎదిగాడో ఒక type, which I'm not much interested. చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యి ఇప్పటి వరకు ఉన్నది అది రాస్తే పెద్ద బుక్ అవుతుందండి. అది నా ఇంట్రెస్ట్. అవన్నీ మాట్లాడాలి ఇప్పుడు వెళ్ళిన తర్వాత. తను అంతా ఈ పద్మ విభూషణ్ దీంట్లో ఉన్న హడావుడిలో ఉన్నారు కదా, అది తగ్గిన తర్వాత కలుద్దాం అనుకున్నాను.
ఓకే. ఓకే. సో మీరు అంటే చిన్నప్పటి నుంచి రాయడం అంటే ఎలా, థాట్ ప్రాసెస్ ఎలా ఉంది?
చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడు ఇస్కాన్ గురించి రాశాను. That is about 350 pages ISKCON book. ఆయన చిన్నప్పుడు కృష్ణుడి విగ్రహం కొనుక్కోవడం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఫాదర్ ఎట్లా ప్యాంపరింగ్ చేసేవాడు, వైఫ్తో గొడవలు ఎట్లా వచ్చినాయి, అవన్నీ ఆ పుస్తకంలో ఉంటాయండి. అదొక టైప్ అండి. ఓన్లీ నిచ్చెన, ఓన్లీ యూత్కి కష్టంతో ఎలా పైకి వచ్చాడు, తన యొక్క ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ ఎట్లా గ్రహించాడు, సినిమా ఫీల్డ్కి సంబంధించింది మాత్రమే చిన్న పుస్తకం 150 పేజెస్ రాయడం ఒక పద్ధతి అండి. మరి ఆయన ఏం పద్ధతి కావాలంటాడో అది అడగాలి. ఇంకా
అంటే మీకు ఉన్నటువంటి బేసిక్గా చిరంజీవి గారు అంటే ఇట్స్ ఓ పుస్తకం రాయాలని, ఆయన జీవిత చరిత్ర రాయాలంటే డెఫినెట్గా మిలియన్స్ మిలియన్స్ ఆఫ్ పీపుల్ చూస్తారు, చదువుతారు, లేకపోతే అట్లీస్ట్ వాళ్ళ దగ్గర పొజిషన్ చదువుతారు. దాన్ని కేవలం బుక్ వరకే పరిమితం చేయాలనే అంటే ఇంకా డీటెయిల్గా ఏమైనా వీడియో పరంగా ఏమైనా చేయాలన్నట్లు.
వీడియో పరంగా ఎవరో ఒక అమ్మాయి చేస్తుంది, మా అందరి దగ్గర ఇంటర్వ్యూస్ తీసుకుందండి, అది జరుగుతున్నట్టుంది నాకు తెలిసినంతలో.
ఓకే. సో అంటే మీ ప్రయత్నం పుస్తకం వరకే.
ఇప్పుడు ఈ పుస్తకంలో ఏమిటంటే అండి, ఏదో రాసాము చిన్నప్పటి నుంచి పైకి పెద్ద ఎలా వచ్చాడు, ఎలా పద్మవిభూషణ్, ఇది పుస్తకం ఎవడన్నా రాయొచ్చు. అలా కాదు, ఒక యూత్ చదివితే ఫ్రమ్ నథింగ్ టు సంథింగ్ ఎలా ఏర్పడ్డాడు అనే పుస్తకం అది రావాలని ఆ టైప్ పుస్తకం రాయాలని నా ఉద్దేశం.
ఎవరైనా చేసేది ఒక ఇన్స్పిరేషన్. ఎక్సలెంట్.
నేను గతంలో ఒక పుస్తకం రాశాను. ఒరిస్సాలో ఒక కుర్రవాడు, అతను హోటల్లో టేబుల్స్ తుడుచుకునేవాడు. అందరూ క్లయింట్స్ తినేసి కస్టమర్స్ వెళ్ళిపోయిన తర్వాత ఇడ్లీలు అవిను ఆ ప్లేట్లు తుడిచే కుర్రవాడు ఇప్పుడు తిరుపతిలో బాలాజీ మెడికల్ కాలేజీ అని పెట్టాడు. అలాగే బరంపూర్లో 2 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. మల్టీ మిలియనీర్. ఈ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి నిజాయితీగా అండర్లైన్, నిజాయితీగా ఎలా వచ్చాడు, చిన్న చిన్న ఏమైనా చేస్తే ఇన్కమ్ ట్యాక్స్, అది ఇన్స్పిరేషన్ ఫర్ the youth అండి. జ్ఞానం చెక్కిన శిల్పం ఆ పుస్తకం పేరు. అలాగే మా మేధా ఇంగ్లీష్ చిరంజీవి ఉన్నాడు, జ్ఞానం విజ్డమ్.
జ్ఞానం చెక్కిన శిల్పం అంటే
మా మేధా చిరంజీవి ఉన్నాడు, కాకరకాయలు ఇంట్లో పండినవి తీసుకెళ్ళి సైకిల్ మీద అమ్ముకునేవాడు.
అవును.
అలాంటి వాడు ఇంత పైకి ఎలా వచ్చాడు. అలాగే ఉడిపి హోటల్స్ ఓనరు అతను ఎలా పైకి వచ్చాడు. ఇవన్నీ రాసుకుంటూ వచ్చాను ఇప్పటివరకు. ఈ పుస్తకం కూడా అలా రాయాలని నా ఉద్దేశం.
ఓకే.
అంతే తప్ప హీరోయిన్స్ గురించి, హీరో గురించి, షూటింగ్ల గురించి, దర్శకుల గురించి అందరికీ తెలుసు, స్టాటిస్టిక్స్ అందరికీ తెలుసు.
అవి అందరూ చదివినవే విన్నవే అంటే అందులో భాగంగా ఉంటుంది ఇది, అంతే తప్పించి అంతే అంతే.
అది కాదు, చిన్న చిన్న పైన జీడిపప్పులా ఉంటుంది.
జీడిపప్పు అంటే జీడిపప్పు అని కాదు, ఆయన సింహభాగం ఆయన చలనచిత్ర రంగంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా దాన్ని స్పృశించాల్సి ఉంటుంది.
అన్నీ రాయాలి.
దాంట్లో
ఆ పాలిటిక్స్ రావటం, మళ్ళీ వెనక్కి రావడం
రావటం. అది పాలిటిక్స్ గురించి మాట్లాడొద్దన్నారు. మాట్లాడదంటే ఎవరు గెలుస్తారు రేపొద్దున ఎలక్షన్స్లో, ఎవరి వైపు మొగ్గు చూపుతారు జనం, ఓటర్లు, ఈ విషయాలు
నాకు తెలియదు అన్నాను.
ఓకే తెలియదని నేను అన్ను, కానీ బట్ మీరు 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 చాలా హంబుల్గా చెప్తున్నా తెలియదని చెప్పి.
కాదుగా, నాకు I mean Telangana, మీరు అడుగుతున్నది ఆంధ్రప్రదేశ్ గురించి.
అలా అంటే దేశంలో మోదీ గురించి కూడా మాట్లాడచ్చు మనం, దాని గురించి ఉంది ఒక అభిప్రాయం అంటూ ఉంటుంది కదా. అయితే నేను అనేది ఏంటంటే ఆ ఎలక్షన్స్ గురించి, ఎలక్ట్రల్ పాలిటిక్స్ గురించి పక్కన పెట్టి జనరల్గా ఈ సబ్సిడీలు విపరీతంగా ఇస్తూ ఆర్థిక వ్యవస్థని ఇబ్బంది పెడుతున్నారు, అనారోగ్యం పాలు చేస్తున్నారు ఆర్థిక వ్యవస్థని అనేటువంటి మాట ఒకటి ఉంది, విమర్శ ఉంది. దాన్ని ఆరోపణ అనుకోండి, విమర్శ అనుకోండి. ఈ సబ్సిడీల మీద మీ అభిప్రాయం ఏంటి?
ఒక 4 years back Venezuela అనే ఒక దేశంలో చాలా ఘోరాలు జరిగినాయి. చిన్న బ్రెడ్ ముక్క కూడా ఈ అమ్మాయిలు యాక్సెప్ట్ చేసే స్టేజ్కి వచ్చేసింది.
అవును.
అక్కడ తప్పు ఏంటంటే ఆయిల్ ప్రైస్ తగ్గిపోవటం మొత్తం నేషన్కే జరిగింది. అది వేరు పక్కన. ఈ స్టేట్ పాలిటిక్స్కి వస్తే 49% పీపుల్ని ట్యాక్సులు పెంచేసేసి 51% ఆఫ్ పీపుల్కి సబ్సిడీస్ ఇస్తే ఈ 51% ఉంటే ఆ నాయకుడు గన్షాట్గా పొజిషన్లోకి వస్తాడనేది చాలా యాక్సెప్టెడ్ ప్రిన్సిపల్. అంటే నేను 34% చాలండి యాక్చువల్గా, 3 పార్టీలు ఉంటాయి కాబట్టి. ఇది ఫస్ట్ పాయింట్. చాలామంది దురభిప్రాయపడేది ఏంటంటే ఈ డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల, పిల్లలకి వాటికి ఫ్రీగా ఇవ్వటం వల్ల బడ్జెట్లో చాలా నష్టాలు వస్తాయంటారు, రావండి. ఇందులో చాలామంది మేధావులు కూడా పొరపాటు పడేది ఏంటంటే, ట్యాక్స్ పేయర్స్ మనీ అంతా ఇలా ఫ్రీగా ఇచ్చేస్తే దేశం ఏమైపోతుంది, రాష్ట్రం ఏమైపోతుంది. ఇక్కడ రెండు పద్ధతులు అండి. 70% of the expenditure should go for salaries, establishments, ఇవన్నీ పోతాయి. మిగతా ఏం చేసినా, ఏ నాయకుడు చేసినా ఈ 30%లోనే చేయాలి.
Expenditure is fixed.
ఈ 30%లో ఫ్లైఓవర్స్ కట్టడం, మున్సిపాలిటీ బాగా చూసుకోవటం, వాళ్ళకి టీచర్స్కి సరిగ్గా జీతాలు ఇవ్వటం, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం ఒక పద్ధతి, సబ్సిడీస్ ఇవ్వటం ఒక పద్ధతి.
అభివృద్ధి కార్యక్రమాలు
100% 30%లో 100% సబ్సిడీస్ ఇస్తూ పోతే నాశనం అయిపోతాం. వీళ్ళు ఎంతవరకు ఇస్తున్నారు, ఎంత పర్సెంటేజ్ వస్తుంది అనేది మనకు ఎవరికి తెలియదు. వచ్చిన దాంట్లో కొంతమంది మాత్రం అడుగుతూ ఉంటారు అసెంబ్లీలో, కానీ అసెంబ్లీలో అంత పెద్ద గొప్ప ప్రతిపక్ష నాయకుడు అడిగి జనాలకి చెప్పేంత స్టేచర్ లేదు ఇప్పుడు ఎవరికి. కాబట్టి సబ్సిడీస్ ఇవ్వటంలో తప్పేం లేదండి. ఇంకొంతకాలం పోతే if I'm correct ప్రతి పార్టీ ఇస్తుందండి కంపల్సరీ. ఇవ్వకపోతే వాళ్ళకి ఓట్లు పడవు.
ఇచ్చుడు అదే అందరూ చేస్తున్నారు, చేయబోతున్నారు.
చేయట్లేదు, చేయబోతున్నారు ఇప్పుడు. మీరు ఇప్పుడు బస్సుల్లో ఫ్రీ అన్నారనుకోండి, ఇమ్మీడియట్గా ఇంకా ఛత్తీస్గఢ్, ఒరిస్సా అన్నిట్లో కూడా వచ్చేస్తుందండి.
అంటే సబ్సిడీ చాలా కాలంగా నడుస్తుంది కదా. కాకపోతే ఏంటంటే రిలేటివ్లీ అప్పుడు కంటే ఇప్పుడు ఎక్కువ.
ఇప్పుడు కులగణ, కులాలు, తెగలు అని కూడా వస్తున్నాయి కదా, ఇంకా వాళ్ళకు కూడా పెంచడం, రేషియోస్ పెంచడం.
గణన, కాస్ట్ సెన్సెస్.
You have to please majority of the people at the cost of minorities అనేది పాలిటిక్స్లో పెద్ద ప్రాబ్లం అయిపోయిందండి. యాజ్ ఎకనమిస్ట్ ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను.
సో అంటే మీరు సబ్సిడీని సమర్థిస్తారు,
సోషలిజం అంటే అదే కదండి.
సబ్సిడైజ్ చేయడం,
దానికన్నా సబ్సిడీస్ కన్నా ఇంకా బెటర్ సబ్సిడీస్ ఇవ్వచ్చండి. హాస్పిటల్లో కొంచెం బాగా చేసేటట్టు, స్కూల్స్లో ఫీజు తగ్గించి ప్రైవేట్ కాలేజెస్తో ఈక్వల్గా గవర్నమెంట్ కాలేజెస్ స్టాండర్డ్స్ పెంచడం, ఇవన్నీ. ఒక్కొక్క టీచర్కి 1,50,000 శాలరీ ఇస్తున్నప్పుడు why people are going for private colleges, why can't government do it? ఇలాంటివి చేయటం కొంచెం హెల్తీగా ఉంటుంది.
అగ్రెసివ్గా చేయడం అనేటువంటి అవసరం. అది క్లియర్ కట్ పాలసీ అది. ఇప్పుడు రాజకీయాల సంగతి పక్కన పెడితే అండి, మీరు రాజకీయాల్ని మీ ఫిక్షన్లో, అంటే మీరు రాసినటువంటి రచనల్లో కూడా చాలాసార్లు కనపడుతుంది, చాలా చోట్ల కనపడుతుంది. సో అంటే ఏంటి, మీకు స్పష్టమైనటువంటి అవగాహన ఉండబట్టే కదా అది రాసింది.
అవును.
దాని మీద కొంచెం వివరించండి.
రాక్షసుడు అనే నవల్లో ఒక ట్రాన్స్జెండర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిన తర్వాత చాలా సంస్కరణలు తీసుకొస్తాడు. బహుశా చదివాడో లేదో అదే పద్ధతి, అదే దీంట్లో అర్జున్తో సినిమా కూడా వచ్చింది. One day chief minister అవుతాడు, ఏదో సినిమా గుర్తులేదు,
ఒక్కరోజు ముఖ్యమంత్రి ఒకే ఒక్కడ ఉంది
హిందీలో కూడా వచ్చింది, అది బాగుంటుంది ఆ పిక్చర్. ఆయన అనిల్ కపూర్ చేశాడు. అలాగే మైండ్ పవర్ అనే పుస్తకంలో దేవుడు ఆ సుబ్బారావు అనే క్యారెక్టర్కి కొన్ని పవర్స్ ఇస్తాడు. లంచాలు తీసుకున్నా, రాజకీయాల్లో అయినా మిస్యూజ్ చేసినా, రోడ్డు రెడ్ లైట్ పడ్డప్పుడు క్రాస్ చేసినా ఇమ్మీడియట్గా వాడికి కడుపు నొప్పి వచ్చి తర్వాత వాంతులు వచ్చి థర్డ్ దాంట్లో చచ్చిపోతాడు అని మూడు శాపాలాగా ఇస్తాడు. మొత్తం దేశం అల్లకల్లోలం. వీడు he becomes the monarch of the సడన్గా అతనికి ఆ స్టోరీలో పోలీసులు ఫోన్ చేస్తారు, ఇంత స్టాఫ్ ఉంది మాకు, దొంగతనాలు జరగట్లేదు, ఎక్కడ అట్రాసిటీస్ జరగట్లేదు, మేమంతా ఏం చేయాలి?
country.
జడ్జెస్కి అన్ఎంప్లాయిడ్ అయిపోతారు. ఆర్మీ ఉండదండి ఫస్ట్, యుద్ధాలు ఉండవు. ఎందుకంటే ఎవడు తప్పు చేసినా వాడు ఇంటర్మీడియట్గా వాంతులు వచ్చేస్తాయి, చచ్చిపోతూ ఉంటాడు. ఇంతమంది జనాల్ని ఏం చేయాలని అడుగుతాడు ప్రెసిడెంట్ ఫోన్ చేసి సుబ్బారావుకి. కాలువలు తవ్వించండి అంటాడు. కృష్ణా నుంచి గోదావరికి అన్నీ కలిపేయండి, వీళ్ళందరూ ఖాళీగా ఉన్నారు కదా, అనుసంధానం చేసేస్తే విపరీతంగా పంట పండుతుందండి.
నదుల అనుసంధానం,
అంత పంట ఏం చేసుకోవాలో అర్థం కాదు దేశానికి. ధాన్యం ప్రైస్ తగ్గిపోతూ ఉంటుంది, రైతులకి డబ్బులు రావు, ప్రైస్ తగ్గిపోతుంది, మళ్ళీ అల్లకల్లోలం ఏర్పడు. ఈ లోపల ఇంకొంచెం అప్పుడు మంచి ఉడుకు రక్తం కదా, ఇంకొంచెం ముందుకెళ్ళి ఈ కుర్రవాడికి వరం ఇచ్చింది బ్రహ్మ. ఆ బ్రహ్మని ఈ క్యాపిటలిస్ట్ దేవుళ్ళు ఉంటారు కదా, అంటే బాగా పూజలు చేసి అని చేసి మనుషుల్లో పాపభీతి తగ్గిపోతుంది.
క్యాపిటలిస్ట్ దేవుడు
పాపం చేయట్లేదు కదా, గుళ్ళకి వెళ్ళటం మానేస్తారు.
చేయట్లేదు కదా.
అప్పుడు వాళ్ళందరూ కలిసి బ్రహ్మను కొడతారు. బ్రహ్మని మిగతా దేవుళ్ళందరూ కొడితే అప్పుడు బ్రహ్మ వచ్చి, నాయన ఇదంతా ఒక కళ అనుకో, ఒకటి మాత్రం ఈ దేశాన్ని ఈ ప్రపంచాన్ని నువ్వు మార్చలేవు, నువ్వు ఎలా బాగుపడాలో నిజాయితీగా నైతికంగా ఆలోచించు, అలా చేయి తప్ప ఎప్పుడో మారుతుంది దేశం ఏదో
మార్పు ఫస్ట్ నీలో ఉండాలి, నీలో మొదలవ్వాలి అని ఒకటి
అని చెప్పి చెప్పడంతో స్టోరీ ఎండ్ అవుతుంది. కాబట్టి this is my concept of politics.
politics. So ఎవరు ఈ దేశాన్ని మార్చలేరు అనేటువంటిది మీరు చాలాసార్లు చెప్పారు అన్నమాట.
ఇప్పుడే కాదండి, కురుక్షేత్రంలో కూడా మార్చలేకపోయారుగా యుద్ధం జరగకుండా. రామాయణంలో కూడా రావణుని ఎవడో మార్చలేకపోయాడు. మార్చడం అనేది ఎక్కువ జరగదండి సాధారణ. ఇప్పుడు నేను లంచాలు తీసుకోకూడదని రాస్తే ఎవడైనా మానేస్తాడా లంచం తీసుకోవడం?
అది మీ అభిప్రాయం.
అందుకే పాపభీతి అని పెట్టారు.
అంటే ఒక మార్గదర్శకత్వం ఉంటుంది కదా, తద్వారా అనుభవజ్ఞులు, సమాజాన్ని చూసినటువంటి వాళ్ళు చెప్పడం వేరేగా ఉంటుంది, దాని ఇంపాక్ట్ యూత్ మీద ఉంటుంది. ఇప్పుడు మీరు మోటివేషనల్ స్పీకరు, అటువంటి యూత్ని
దాంట్లో రెండు రకాలు ఉన్నాయండి. కోపం తగ్గించుకోవటం ఎలా అని చెప్తే వింటారండి, ఎందుకంటే అది పర్సనల్ ప్రాబ్లం కాబట్టి. లంచాలు తీసుకోవద్దు నువ్వు అని చెప్తే మాత్రం వినరండి.
రెండు మోటివేషనే కాకపోతే ఒకటి వేరు కాదు, ఇండివిజువల్గా పర్సన్ తనకు సంబంధించింది అయితే వింటారు.
ఆ పొజిషన్లో అది తనకి సంబంధించి బాగుపడటానికి చెప్పేదాన్ని మేము మోటివేషనల్ స్పీచ్ అంటాం. అంతే నిజాయితీగా బతుకు, నైతిక విలువలతో బతుకు, అమ్మాయిల వైపు చూడొద్దు, భార్య నీ జీవిత సహచరుని లేకపోతే భర్తే, ఇవి చెప్తే చాలేరా మాకు చాలా చెప్పేవాడు. తనకి సంబంధించిన నష్టం లేని పనులన్నీ వినటానికి మనిషి రెడీగా ఉంటాడు. లాభం వచ్చే సోర్సెస్ కట్ చేస్తూ ఉంటే విన.
అంటే కరెక్షనల్ కూడా నువ్వు ఈ తప్పు చేసావు, ఇలా ఇలా చేయకూడదని అనకూడదు, ఇలా ఎలా చేయొచ్చు.
ఇక్కడ తప్పు అనుకోడు కదా, లంచం తీసుకోవడం తప్పని ఎవరు అనుకుంటున్నారు?
మీకు మార్పు కనిపిస్తోందండి మీరు మాట్లాడేటువంటి మాటలు, లేకపోతే మీరు ఇచ్చేటువంటి ఉపన్యాసాలు, ప్రసంగాలు?
చాలా ఉంటుందండి. ఉదాహరణకి నేను పొట్టి 5 feet 5 inches, బాగా సఫర్ అయ్యేవాడిని. మా బ్రదర్స్ ముగ్గురు పొడుగు నాకన్నా. అది చెప్పినప్పుడు కొంతమంది ఆ రోజుల్లో.
ఇన్ఫీరియారిటీ ఆత్మన్యూనత భావం.
అప్పుడే నేను రాయటం మొదలుపెట్టాను. మా ఫాదర్ చెప్పాడు, రాయటం వల్ల నీకు దండలు పడితే నువ్వు పొట్టి అన్న విషయం మర్చిపోతావు అని చెప్పి.
ఓహ్!
అప్పుడే అద్భుతమైన డైలాగ్ రాశాను నువ్వు అమ్మాయిలకు చెప్పడం కోసం. నువ్వు ఎన్ని ఆపరేషన్లు చేయించుకున్నా ఫేస్కి ఐశ్వర్యరాయ్ కాలేవు, ఐశ్వర్యరాయ్ కావాలంటే అదృష్టం ఉండాలి, కానీ మదర్ తెరెసా కావాలంటే మనసు ఉంటే చాలు అని చెప్పి రాశాను. This has struck the youth. పుట్టివాళ్ళు, లావుగా ఉన్నవాళ్ళు, పొళ్ళెత్తుగా ఉన్నవాళ్ళు, నల్లగా ఉన్న అమ్మాయిలందరికీ ఇది బాగా స్ట్రైక్ అయింది. ఇలాంటివి బాగుంటాయి. ఇలాంటివి మా మోటివేషనల్ స్పీచెస్ వల్ల సడన్
బాగుంది. అంటే compare themselves with the reality.
రోజుకి ఒక అరగంట చదివితే చాలు. రాత్రిపూట పడుకోబోయే ముందు డే అంతా చదువుకుంటాం, కానీ పడుకోబోయే ముందు చదువుకుంటా a small tip that helps.
ఎలా?
చాలా ఎక్స్ప్లెనేషన్ చేయాలి దాన్ని.
అంటే కొంచెం
దీన్ని జ్ఞానేంద్రియం అంటామండి. మీరు నన్ను ఒక ప్రశ్న అడిగారు, నీ పేరేమిటి? నా ప్రశ్న నాకు దీంట్లోంచి లోపలికి వెళ్తుంది. ఇక్కడ న్యూరాన్స్ ఉంటాయి. ఆన్సర్ కర్మేంద్రియం నుంచి బయటకు వస్తుంది. ఎగ్జామినేషన్లో కూడా జ్ఞానేంద్రియం ద్వారా ప్రశ్న లోపలికి వెళ్తుంది, కర్మేంద్రియం ఆన్సర్ రాస్తుంది. ఈ జ్ఞానేంద్రియానికి కర్మేంద్రియానికి అనుసంధానం మెదడు. న్యూరాన్స్ అని ఉంటాయి, అందులో యాక్టివ్ న్యూరాన్స్ ఉంటాయి. మీ పేరు అడిగితే గబుక్కుని ఈజీగా చెప్పేస్తారు, కానీ మీ తాతగారి అమ్మగారి పేరు ఏంటి అని అడిగితే చెప్పలేదు, ఎక్కడో ఉంటుంది అది. దాన్ని ప్యాసివ్ న్యూరాన్స్ అంటారు. వీళ్ళు పొద్దునుంచి సాయంత్రం వరకు స్కూల్లో చదువుకొని ఇంటికి వచ్చి టీవీ చూస్తారు, తర్వాత భోజనం చేసి కబుర్లు చెప్పుకొని నిద్రపోతారు. ఈ పొద్దు నుంచి చదివిన బాండ్స్ అని ఉంటాయి, యాక్సాన్స్ అని ఉంటాయి. యాక్సాన్స్ డిస్టర్బ్ అయిపోతాయి. రాత్రిపూట లాస్ట్లో అది ఒక అరగంట సేపు చదువుకుని పడుకుంటే పొద్దునకి సాలిడిఫై అయిపోతాయి.
ఓకే.
ఇది నా ఎక్స్పీరియన్స్తో ఒక 100 పద్యాలు కంటతో చెప్పడం, న్యూటన్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని సబ్జెక్ట్స్ నాకు కొద్ది కొద్దిగా గుర్తుండటానికి కారణం రాత్రిపూట చదువుకొని పడుకోవటం వల్ల బాండ్స్ కరెక్ట్గా అయిపోతాయి.
ఎవరు అంటే ఎంతసేపు చేస్తారు అది?
అరగంట అలాంటివి చెప్తే వాడికి హెల్ప్ అవుతుంది.
అరగంట.
అలాగే పునశ్చరణ ఆ మధ్యలో డిస్టర్బ్ అయిపోయి టీవీ సీరియల్స్లో డిస్టర్బ్ అయిపోయింది, మళ్ళీ కలిసిపోతుంది.
ఓ చిన్న పునశ్చరణ లాంటిది.
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు ఇలాగే లోపలికి వచ్చారు కాబట్టి మా గదులన్నీ మంచి సువాసనతో ఉండుంటాయి, మీరు గమనించి ఉంటారు. మనం మురిక్కాలువ పక్కన కూర్చొని చదువుకుంటే చదువు ఎక్కదు. మురిక్కాలువ పక్కన చదవలేం కదా. అదే మంచి వాసన అయితే ఎక్కుతుందిగా. అందుకే మా రూమ్స్ అన్నీ ఉంటాయి. తర్వాత నా రూమ్స్ చూసే మీరు టేబుల్ లైట్ ఉంటుంది, చూసే ఉంటారు. లైట్ మాత్రం పుస్తకం మీదే పడుతుంది, మిగతా అంతా చీకటిగా ఉంటుంది.
చీకటిగా ఉంది.
వెలుతురుగా ఉన్న గదిలో చదివితే మొత్తం ఇదైపోతుంది. సో
ఎన్వైరన్మెంట్ అంటే చుట్టూ ప్రభావం పడుతుంది.
కళ్ళకి, ముక్కుకి, నోటికి, చర్మానికి, చెవులకి ఎలా చేయాలి పంచజ్ఞానేంద్రియాలు కాన్సన్ట్రేషన్ అని చెప్పడం చెప్పాను అనుకోండి, దాంట్లో నష్టం ఏం లేదు కాబట్టి వింటారు.
సో మురికి కాలువల పక్కనే చదువుకునేటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి కాబట్టి అది మారాలని కోరుకుంటాం మనం తప్పించి మిడిల్ క్లాస్ నష్టమే లేదు.
నేను చెప్పేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఒక చిన్న అగరత్తి వెలిగించడం వల్ల నష్టం ఏం లేదు కదా. మీరు అగరత్తి కూడా ఉంది స్టాండ్ చూసే ఉంటారు పక్కన.
ఎస్ ఎస్ Sir,
so this all makes ఒక గుడికి వెళ్ళినప్పుడు మనం ఎలాగ కర్పూరం వెలిగించి గంట కొడతాం, సౌండ్ వాసన మంచి కర్పూరం వాసన వస్తుంది, నోట్లో పటిక బెల్లం ఇస్తే వేసుకుంటాం.
because వస్తాడు
ఇలా పంచజ్ఞానేంద్రియాలను కంట్రోల్ చేయటమే ఏకాగ్రత అంటాను నేను. ఇలాంటివి వింటారండి మోటివేషనల్ స్పీచెస్ వల్ల అలాంటి లాభాలు ఉన్నాయి.
ఫోకస్ చేయండి. ఓ చిన్న ఆఫ్ బీట్ కూడా కాదు, మీకు సంబంధించిన ప్రశ్నే.
మీరు చాలా కాలంగా ఈ నవలలు, కథలు సాహిత్యపరంగా చేసేటువంటి దానిలో నుంచి ఇటు షిఫ్ట్ అయ్యారు.
పర్సనాలిటీ డెవలప్మెంట్
మోటివేషనల్ దీని ప్రకారం వెళ్తున్నారు. ఇక్కడ నాకు వచ్చినటువంటి డౌట్ ఏంటంటే, జనరల్గా జనాలకు ఉండేటువంటి డౌట్ ఏంటంటే, అసలు ఈయన ఎందుకు మానేశారు మంచి నావల్స్ ఏంటి? ఇప్పుడు నేను మీన్ స్పాంటేనియస్గా అడగాల్సినటువంటి ప్రశ్న, మీ బోల్డ్ నవల్స్ ఉన్నాయి, సినిమాలకు వచ్చినాయి, వాటిని వెబ్ సిరీస్గా ఎందుకు చేసుకోకూడదు? లేకపోతే కొత్త ఏదైనా చేయొచ్చు కదా. అది కంప్లీట్గా మానేసేయడం ఎందుకు?
నేను మానే, ప్రొడ్యూసర్స్ మానేశారు, నేను ఎందుకు మానేశాను?
<laughs> మిమ్మల్ని తీసుకోవడమా లేకపోతే మీ మీద ఆధారపడమా?
ఒక నవల యాజ్ it ఈస్గా వెబ్ సిరీస్గా చేయాలంటే ఒక 4-5 ఎపిసోడ్ల కన్నా ఎక్కువ రాదండి. దాన్ని బాగా సాగదీయాలి. వాళ్ళ సొంత వెబ్ సిరీస్ అంటే వాళ్ళు ఇష్టమైనట్టు పెంచుకోవచ్చు. అలా ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడానికి Yandamuri ఎందుకు, మేమే చేసుకోవచ్చు.
ఒప్పుకోరు కదా, Yandamuri ఒప్పుకోరు కదా.
నేను ఒప్పుకుంటే నాకేం, నా సినిమాలు ఎన్ని తీయలేదు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు.
ఫిక్షనైజ్ చేస్తారు, కొంచెం చేస్తారు.
చేస్తాం. ఎక్స్పాండ్ చేయాలంటే మాత్రం లూజ్ అయిపోతాయి. మనం బాగా వెల్ నీటెడ్గా రాస్తాం కదా novels.
అలా ఏం లేదండి. ఇప్పుడు హిందీలో చాలా వెబ్ సిరీస్లు వచ్చినాయి, చాలా బాగున్నాయి అవి, చాలా బాగున్నాయి.
Novels based.
Original నవల్స్ని వెబ్ సిరీస్గా చేసినటువంటి చాలా ప్రక్రియ ఉంటాడు, చాలా చాలా హిందీలో చాలా
అది నేను చెప్పినట్టు ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ ఆలోచించుకోవాలి.
ఒక చిన్న కథని తీసుకొని వెబ్ సిరీస్ చేస్తున్నారండి, చాలా బ్రహ్మాండమైనటువంటి. సో సో మీరు సిద్ధం వెబ్ సిరీస్కి?
నాకేముందండి, ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వటమే కదా స్టోరీ.
అదే ఎవరైనా రావడం కాదు, ఫస్ట్ మానసికంగా మీరు కొన్ని పాబందీలు ఉంటాయి కదా, కొన్ని లిమిటేషన్ పరిమితులు పెట్టుకుంటారు కదా, అలాంటివి ఏమైనా ఉన్నాయా అని అడుగు.
ఎందుకు టీవీ సీరియల్స్ 104 ఎపిసోడ్స్ చేశాను కదా తొలుద్దాం.
అవును అవును. సో
భార్యా గుణవతి శత్రువు చేశాం, ఆనంద బ్రహ్మ చేసాం, చేస్తున్నాం. వెబ్ సిరీస్ అంటే it requires so much of energy for the director and producer.
Of course చాలా కష్టపడాల్సి ఉంటుంది, చాలా పేషెన్స్ ఉండాలి.
Screenplay writer చాలా ఇంపార్టెంట్ దానికి. ఎవరన్నా వెబ్ సిరీస్కి చేద్దామని చెప్పి తీసుకుంటామని మొన్న వచ్చారు కూడా ఇద్దరు ముగ్గురు, బట్ అవన్నీ ఆల్రెడీ రైట్స్ ఇచ్చేసానని చెప్పి క్లోజ్ చేశాను.
అంటే ఏంటంటే మీరు ఒక ప్లాట్ తయారు చేసుకుంటే చేయడానికి ఏముంది,
వెబ్ సిరీస్ కోసం నేను ప్లాట్ తయారు చేసుకొని, నేను ఇంతవరకు నా లైఫ్లో ఎప్పుడూ ప్లాట్ తయారు చేసుకొని ప్రొడ్యూసర్ దగ్గరికి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది నా దగ్గర కథ ఉంది చెప్పలేదు.
నా స్క్రిప్ట్ ఉంది అలా అవసరం లేదు.
వాళ్ళ నవల్స్ తీసుకోవటం
You are open if somebody comes. Otherwise మీ అంతటి మీరు ప్రయత్నించే ప్రొడ్యూసర్గా అలాంటి ఆలోచనలు ఏం లేవు.
అవి చేయలే.
ఓకే, డైరెక్టర్గా కావాలంటే ఏదైనా ఓకే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ, ఈ మేధస్సు, ఈ పదాలు ఇప్పుడు తరచుగా వినిపిస్తున్నాయి. భవిష్యత్ ఇంకా అదే, దీనివల్ల ఉద్యోగాలు పోతున్నాయి. చాలా గూగుల్ లాంటి కంపెనీలు, అమెజాన్ లాంటి కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా మ్యాన్ పవర్ని తగ్గించుకుంటున్నాయి. భవిష్యత్తులో మానవ వనరులు అనేటువంటి విషయాన్ని పునర్నిర్వచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. Redefine the హ్యూమన్ రిసోర్సెస్ అవసరాలు, మానవుల అవసరాలు, మనుషుల అవసరాలు తగ్గిపోతాయి మెకనైజేషన్ వల్ల అని. దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు, మీరు ఎలా నిర్వచిస్తారు?
దాదాపు 1000 ఇయర్స్ బ్యాక్ యుద్ధాలు వచ్చినప్పుడు మనుషులు కత్తులతో ఒకరినొకరు పొడుచుకొని చచ్చిపోయేవాళ్ళు. మీరు అన్నట్టు మెకనైజేషన్ వచ్చి ఆటం బాంబు, నేపాం బాంబు ఇవన్నీ వచ్చిన తర్వాత సైన్యం ఇంత అక్కర్లేదు అని వచ్చింది. ఇంకొక 10 ఇయర్స్ పోతే అసలు సైన్యం చాలా తక్కువ ఉంటుంది. ఓన్లీ డ్రోన్స్, ఇక్కడ నొక్కితే అక్కడ పేలిపోవటం ఇవన్నీ వచ్చేసినాయి కదా.
అంటే ఈ రోబోలు ఇప్పటికే కొంత
నాగలి కనుక్కునే ముందు చాలామంది తవ్వేవారు. తర్వాత నాగలి వచ్చిన తర్వాత ఒక నాగలి ఒక ఎకరాన్ని ఫ్యూ అవర్స్లో దున్నేస్తారు. మరి ఆ కూలీలందరూ ఏమయ్యారు? గనులు తవ్వేటప్పుడు బాంబు పెట్టి పేలిస్తే గని ఏర్పడుతుంది. అంతకుముందు తవ్వేవారు, వాళ్ళందరూ ఏమయ్యారు కూలీలు? రిక్షాలు ఉండేవి హైదరాబాద్లో. ఆటోలు వచ్చిన తర్వాత రిక్షా వాళ్ళందరూ ఏం అవరండి. దీన్ని రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు చాలా అద్భుతంగా రాశారు కురుక్షేత్రం కథలో. ఇంత యుద్ధం జరిగిన తర్వాత జరుగుతూనే ఉంటుంది కాబట్టి నడుస్తూనే ఉంటుందండి. ఇంటెలిజెన్స్ని మనం మార్చలేము, ఆపకూడదు కూడా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే ఏమవుతుంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెంచేవాళ్ళు పెరుగుతారు, ఆ టెక్నీషియన్స్ పెరుగుతారు. మీరు అన్నట్టు వీళ్ళందరూ పోవచ్చేమో. ఇది తాత్కాలికం అండి.
కొత్త నాలెడ్జ్ వైపు, కొత్త చదువు వైపు, విద్య వైపు ప్రయాణించాల్సినటువంటి అవసరాలు
ఇప్పుడు రైల్వే ట్రాక్లో ఒక ట్రైన్లో పట్టాలకి కింద వేసే సిమెంట్ అన్నీ చప్టాలన్నీ తీసుకొస్తుంది. ఒక 2000 తీసుకొచ్చి ఇలా వదిలేస్తే వెళ్ళిపోయి సెటిల్ అయిపోతూ ఉంటుంది.
సెటిల్ అయిపోతుంది.
దాన్ని సిమెంట్ చేయటమే. ఇంతకుముందు 50 మంది మోసుకు ఆ కూలీలందరూ ఏమయ్యారు? వాళ్ళకి ఏమైనా ఉద్యోగం పోతుందని ఇది మానేయటం మంచిది కాదు కదా. ఇది మీరు ఇంకో ప్రశ్న అడగాలి యాక్చువల్గా నన్ను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కంప్యూటర్సే నవల్స్ రాస్తాయని అడగాలి.
<laughs> ఇప్పుడు చేస్తున్నారు కదా,
చేస్తున్నారు కదా, కానీ అది అంత వర్క్ అవ్వదండి. ఎందుకంటే చాలా కాలం క్రితం దాదాపు 40 ఇయర్స్ బ్యాక్ ఆనంద బ్రహ్మలో ఒక రైటర్కి ప్రాబ్లం వచ్చి నాటకీయత 60%, క్యారెక్టరైజేషన్ 10%, డ్రామా 5%, హ్యూమరు, క్లైమాక్స్ వీటన్నింటి అనౌన్స్ చేసి ఒక మంచి నవల చెప్పు ఏదన్నా గతంలో ఉందా అంటే కంప్యూటర్ ఇమ్మీడియట్గా మహాభారతం అని చెప్తుందండి.
ఎలిమెంట్స్ ఆఫ్
ఇవన్నీ మహాభారతంలో ఉన్నాయి కదా.
ఉన్నాయి కదా, పిట్ట కథలు, హ్యూమరు,
కాబట్టి కంప్యూటర్స్ని 40 ఇయర్స్ బ్యాకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టాను నేను. అలాగే తులసి దళంలో మెదడులో చిప్ పెట్టడం అనేది రాసినప్పుడు క్రిటిసిజం వచ్చింది, మెదడులో చిప్ పెట్టాను, ఇప్పుడు వచ్చేసింది.
నవరసాలు ఉంటాయి, సరిపోద్ది కదా.
సో ఎప్పుడైనా సరే రైటర్ ఆలోచించినంత ఫ్యూచరిస్టిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆలోచించలేదు. So they are not threat for creative writing.
అంటే లాభాలు నష్టాలు రెండూ ఉంటాయి.
ఇంతకుముందు నేను ఒక పేజీ రాసిన తర్వాత హ్యాండ్ రైటింగ్ బాగాలేదు, తప్పులు ఎక్కువ ఉన్నాయంటే మళ్ళీ పేజీ మొత్తం రాయాల్సి వచ్చింది. ఇప్పుడు కంప్యూటర్లో స్పీడ్ చేస్తే అయిపోతుంది.
ఇప్పుడు అలాగే కంప్యూటర్ సిస్టమ్ మీద
సో ఇది అడ్వాంటేజ్.
Cut and paste. మీరు chiranjeevi గారి biography, జీవిత చరిత్రను చక్కగా అందరూ జనరంజకంగా ఉంటుందని భావిస్తూ మీరు రాస్తే అలా ఎలాగో ఉంటుంది.
బయోగ్రఫీ అన్నారు కాబట్టి ఒక మాట చెప్తానండి.
చెప్పండి.
ఉత్తమ పురుషుల్లో బయోగ్రఫీ రాస్తే దాన్ని ఆటోబయోగ్రఫీ అంటారా బయోగ్రఫీ అంటారా అనేది నాకు ఇప్పటికీ డౌటే.
ఇప్పుడు ఆయన వెళ్ళాడు, ఆయన వెళ్ళాడు, షూటింగ్కి వెళ్ళాడు, ఆయన ఇచ్చేసాడు, ఆయన ఎలా చేశాడు, ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు అనేది ఒక పద్ధతి అండి.
బయోగ్రఫీ,
నేను వెళ్ళాను, నేను చేశాను, నేను పార్టీ పెట్టాను అనేది ఉత్తమ పురుషులో బయోగ్రఫీ.
ఆటోబయోగ్రఫీ.
దాన్ని ఆటోబయోగ్రఫీ అంటే ఆయనే రాయక్కర్లేదండి, మీరు రాసిన ఆటోబయోగ్రఫీ.
ఆయనే you can dictate
కొంతమంది మీరు రాసేది బయోగ్రఫీయా ఆటోబయోగ్రఫీ అంటారు, ఇది problem.
అంటారు.
It's an autobiography.
Autobiography కాదు,
He writes and I write on behalf of him. ఆయన రాసినట్టు నేను రాస్తాను,
అలా ఉండకపోవచ్చు. మీరు అలా రాస్తారని నేను చెప్పలేదు ఇంతకు.
అలాగే రాస్తాను.
అంటే మీరు
ఇప్పుడు నేను రాసిన పుస్తకాలన్నీ అలాగే రాసాను, ఎక్సెప్ట్ ఇస్కాన్ పుస్తకం తప్ప మిగతా అన్ని నేను అనే రాశానండి. నేను వెళ్ళాను, నేను చేశాను, నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను కూడా అనుకున్నాను.
ఓ అచ్చా, that is representation of character, main character.
Represent character.
ఎవరి గురించి అయితే చెప్తున్నావో అది నేను అనేటువంటి ఫస్ట్ సెంటెన్స్. చాలా అద్భుతం అండి. All the best. And then మీరు ఈ ఆల్ the బెస్ట్లు ఇవన్నీ నమ్మరు కానీ, నేను నమ్మను కానీ, బట్ ఏదో అలవోక్క వచ్చేస్తుంటుంది. సో చాలా సంతోషం. Thank you very much. Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.